ఓం ఓం శ్రీ గణనాథే నమః, గణాధిపతే దేవే నమః. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను 2025 సంవత్సరంలో మళ్ళా 2025 సంవత్సరంలో మా ఇంటి గణేషుని మళ్ళా మట్టి గణపతి స్వామిని ఈ సంవత్సరం కూడా కూర్చోబెట్టుకున్నాను. ఇప్పటికి నాలుగో సంవత్సరం పూర్తి చేసినాము. స్వామివారిని పూజ ఎలా చేసినాను, చాలా టైం అయితే పట్టింది. పొద్దున 5:30 నుంచి 11:10 నిమిషాల వరకు పట్టింది పూజ పూర్తి కావడానికి. చాలా అయితే అన్నం అయితే తినలేదు. వీడియో అయితే ఎలా ఉందో చూడండి. స్వామిని ఈ సంవత్సరం జ్ఞానోదయం అయ్యి నేను మట్టి వినాయక స్వామిని కొనుక్కొచ్చుకున్నాను. అతని అంటే ఇంతకుముందు కలర్ గణపతి తెచ్చేవాడిని. ఇప్పుడు కొంచెం చాలామంది మట్టి గణపతులు తీసుకోవాలని చెప్పినారు స్వామి వాళ్ళు. అట్లని ఈ సంవత్సరము మట్టి గణపతిని తీసుకొచ్చుకున్నాను. ఓం శ్రీ గణాధిపతి నమః. స్వామి తండ్రి మమ్మల్ని కాపాడు తండ్రి, ఏమన్నా తప్పులుంటే క్షమించు తండ్రి పూజలు. ఓం శ్రీ గణాధిపతి నమః. ఓం శ్రీ గణాధిపతి నమః. ఫ్రెండ్స్, స్వామి వారి కోసం ఒక లైక్ కొట్టండి. నేను ఇప్పుడు ఒక స్వామిని పూజ చేసిన వీడియో మాత్రమే చూపించినాను. నేను కష్టపడి వల్ల స్వామికి అలంకరించింది నేను వీడియో చేయలేకపోయినాను. చాలా టైం పట్టింది, ఓపికతో చేసినాను ఫ్రెండ్స్. స్వామిని అయితే ఇట్లా చేసినాను. Okay friends.
Time పడుతుంది 2 గంటలు.
ఓం శ్రీ గణపతి దేవే నమః.